హాయ్ అండి, welcome to my channel. Please మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు నా ప్రాక్టీస్ చేస్తున్నానండి నేను ఇలా మాట్లాడడం. ఎప్పుడు ఇలా మనం కెమెరా ముందుకు వచ్చి మాట్లాడలేదు. సో ప్లీజ్ ఎలా మాట్లాడినా ఏమనుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మన వీడియోస్ని లైక్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు చాలా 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 కావాలి. ఎంతోమందికి సపోర్ట్ ఇస్తున్నారండి. యూట్యూబ్లో ఆడవాళ్ళు చేసే వీడియోస్ చాలా కష్టపడతారండి. ఒక వీడియో చేస్తున్నారంటే ఎంత ఎఫెక్ట్స్ పెడితే ఆ వీడియో అంత కరెక్ట్గా వస్తుంది అనేది నాకు కూడా ఈ మధ్యనే తెలుస్తుంది. ఎందుకంటే నేను కూడా షార్ట్స్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు అండి. ఒక షార్ట్ మనకి అంత కరెక్ట్గా రావాలంటే మనం చాలాసేపు ప్రాక్టీస్ చేయడము కుదరదు, ఆల్మోస్ట్ కుదరదు కూడా. అట్లా ట్రై చేయగా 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 ఒకసారి రెండుసార్లు లిప్సింక్ అవుతూ కుదురుతుంది. సో ప్లీజ్ ఈ యూట్యూబ్లో ఎవరైనా ఆడవాళ్ళు కెమెరా ముందుకొచ్చి ఏదైనా చేస్తున్నారంటే ప్లీజ్ వాళ్ళని చిన్న చూపు చూడబాకండి. ఎవరికి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకు తెలియదు కదా. ఎవరు ఎందుకు అంతా బాగుంటే బయటికి రారు కదండి. అయినా అదేమన్నా తప్ప ఏంటి, ఏం కాదు కదా. 10 మందికి నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చిన వాళ్ళు చూడరు. అందులో కొన్ని మెసేజెస్ ఉంటాయి, మంచిగా నవ్విస్తారు, మంచిగా అన్నీ బాగుంటాయి. చాలామంది అయితే మనకి టెక్స్ట్ ఛానల్స్ టైప్లో సక్సెస్ అయ్యాక వాళ్ళు అమ్మో ఈ రోజుల్లో అయితే తలకి ఏదైనా రాసుకున్నా, మొహానికి ఏదైనా రాసుకున్నా అది చెప్పరండి బాబు. ఎక్కడ మళ్ళీ వాళ్ళు రాసేసుకుంటారు, ఎక్కడ మళ్ళీ వాళ్ళు మనకన్నా ఇదైపోతారని చెప్పి. అలాంటిది ఛానల్లో ఇలా చేయండి, ఈ షార్ట్స్ ఇలా పెట్టుకోండి, ఈ వీడియోస్ ఇలా చేయండి అని చెప్పి ఎంత చక్కగా చెప్తున్నారో అసలు. వాళ్ళు చేస్తూ వేరే ఛానల్ వాళ్ళకి తెలియని వాళ్ళకి ఎంత చక్కగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో. నేను చాలా ఛానల్ ఫాలో అవుతున్నానండి. పూజ అనే ఛానలు, తర్వాత ఇట్లా కొన్ని ఛానల్స్ పేర్లు గుర్తులేవండి. ఇట్లా చాలా ఛానల్స్ ఫాలో అవుతున్నాను. సో మనది కొత్త ఛానల్ అండి, కొత్త అండి. నాకు ఇంతవరకు నేను వీడియోస్ చేయలేదు, షార్ట్సే చేశాను. సో నేను కూడా అలానే అందరిలాగేనండి ఫ్యామిలీలో ఫినాన్షియల్గా చాలా డౌన్ అయిపోవడం వల్ల చేస్తున్నాను వీడియోస్. నేనైతే ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నానండి. నేను మా ఆయన పర్మిషన్ తీసుకున్నాను, చేసుకోమన్నాడు. నేను బయట పనికి వెళ్తానండి. నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాను. నేనైతే ఎక్కువ చదువుకోలేదు. నేను బయట పనికి కూడా వెళ్తానండి. సో ఆ శాలరీ మనకు సరిపోవట్లేదు. సో దాని మూలాన కొన్ని రోజులుగా పని చేసుకుంటూ, ఇంట్లో పని చేసుకుంటూ, పిల్లలు చూసుకుంటూ చాలా సఫర్ అవుతూ, చాలా ఫ్రస్ట్రేటెడ్ అంతా అయిపోయి ఇక ఆగమాగం అయిపోయి చిరాకు వచ్చేసి ఇంతేనా జీవితం నా అనే టైంలో యూట్యూబ్లో కొన్ని వీడియోస్ నేను చూశానండి. మాకు యూట్యూబ్లో మేము YouTube channel start చేశాక నాకు ఇలా ఇలా పేమెంట్ వచ్చిందని చెప్పి చూశాను. అది చూసే వరకు కూడా నాకు తెలియదండి, మన యూట్యూబ్లో ఇలా చేస్తే మనకు డబ్బులు వస్తాయన్న విషయం కూడా నాకు తెలియదు. సో మనం ట్రై చేద్దాము, మనలో టాలెంట్ ఎంతవరకు ఉందో ఏంటో, మనం అందరికీ నచ్చాలని లేదు, అందరికీ నచ్చము అని కూడా లేదు. ఒక 10% మందికైనా నేను నచ్చుతానని నేను అనుకుంటున్నాను. నేను బాగానే చేస్తున్నానండి. నేను నా వీడియోలు నేను చూసుకొని నవ్వుకుంటాను. నేను బాగానే చేశాను. మీరు మన ఛానల్ విజిట్ చేసి చూడండి. సారీ అండి, ఇంగ్లీషు అంత కరెక్ట్గా రాదు, బట్ ట్రై చేస్తాను. సో మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాం, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన ఛానల్ ముందుకెళ్ళాలంటే మనకు సబ్స్క్రైబర్స్ పెరగాలి, వాచ్ అవర్ టైం పెరగాలి, ప్లీజ్ అండి. నేను ఇద్దరు పిల్లలతో చాలా ఇబ్బంది అని అనను. ఓకే, దేవుడు వెనకున్నారు కదా, దేవుడు వెళ్తుందండి, వెళ్తుంది, సాఫీగా వెళ్తుంది. బట్ నేను ఉంటాయి కదండి, పిల్లలు చదివించుకోవాలి. సో జనాలు ఏంటంటే ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతున్నారు, మనం అక్కడే ఉండిపోయాము. రీజన్ ఏంటో తెలీదు. వెళ్తున్నాం, లెగుస్తున్నాం, కష్టపడుతున్నాం. సక్సెస్ అనేది ఒక నైట్ నైట్ వచ్చేది కదండి. ఏందో జనాలు అర్థం చేసుకోరు. సరేనండి, మనకైతే ఛానల్ స్టార్ట్ చేసి నెల రోజులైంది. ఈ రోజుకి నేను ఒక 2 వీడియో నేను రికార్డ్ చేసుకున్న టైంకి నాకు 110 సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో 100 మంది ఎవరో నాకు తెలియదండి, మిగతా 10 మంది నాకు తెలిసి నేను చేయించిన వాళ్ళే వాళ్ళు. సో వాళ్ళు లైక్ చేస్తున్నారా లేదో నాకు తెలీదు, ఎందుకంటే నా వీడియోస్కి 3, 4, 5 లైకుల కన్నా ఎక్కువ రావు. అందులో ఒకటి మా ఆయన ఫోన్లోంచి నేనే చేసుకుంటాను. సో మిగతా వాళ్ళు ఎందుకు చేయట్లేదో నాకు తెలియదండి. ఏమో వాళ్ళకి నేను నచ్చలేదో, మేబీ ఇట్లా వీడియోస్ చేస్తుంటే వాళ్ళకి ఇష్టం లేదో ఏమో నాకు తెలీదు. నేను నా ప్రాబ్లమ్స్ కోసం నేను ఛానల్ పెట్టుకున్నాను. ఏదో నాకు వచ్చిన టాలెంట్ నేను చూపిస్తున్నాను. అంత చూడలేని అంత చండాలంగా అయితే నేను లేను, నాకు తెలుసు. నేను చూస్తున్నాను కదా, నా వీడియోస్ నేను చూసి నవ్వుకుంటాను కూడా. సో తొందరలోనే మీకు కూడా నేను నచ్చుతానండి. ఎందుకు నచ్చను, నచ్చుతాను. ఏదైనా తినగా తినగా వేము తీయగా ఉంటుందంట, తెలుసా అండి? చేదు కూడా అయిపోతుంది పంచదార. ఎక్కువ తిన్నామనుకో తీపి చేదు అయిపోతుంది. సో ఇలా ఉంటాయండి. సో మనం నచ్చుతామన్న వాళ్ళకి నచ్చము, నచ్చమన్న వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతాము. మీకు నేను నచ్చే రోజు ఏదో ఒక రోజు ముందు ఉంటుందండి. సో మన ఛానల్ని ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నాకు మీ సపోర్ట్ చేయండి.
పనికి వెళ్ళి వచ్చానండి. పొద్దున్న బద్ధకం వచ్చి ఏ పని చేయలేదు. జస్ట్ వంట చేసి మా పిల్లల్ని స్కూల్కి పంపించి మా ఆయనకి క్యారేజీ కట్టి నేను పనికి వెళ్ళి వచ్చాను. నాకు ఇప్పుడు బోల్డు పని ఉంది. అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి. ఎప్పుడు చూసినా అంట్లు బట్టలు అంట్లు బట్టలు అంట్లు బట్టలు ఇంతే, ఏం లేదు. మనకి పెద్ద టాలెంట్స్ ఏం లేవు. మిషన్లు కుట్టడాలు, ఎంబ్రాయిడింగ్లు అదే మన వల్ల కాదండి ఇవన్నీ. మనకి స్కూల్లో కూడా ఉన్నప్పుడు చదువు కన్నా నేను గ్రౌండ్లో తగలాడిందే ఎక్కువ. అందుకే చదువు చెట్టెక్కిపోయింది త్వరగానే. అందుకే 10th కూడా లేదండి బాబు. 10th కూడా లేకపోవడం ఎంత ప్రాబ్లం అయ్యిద్ది అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. కాబట్టి లైక్ చేయండి అబ్బా. ఏమబ్బా రూపాయి అడిగానా సాపాయి అడిగానా, ఒక లైకే కదా. మన ఇంటి పిల్ల అనుకొని ఒక లైక్ చేసేయండి మరి. మరి ఉంటాను, మళ్ళీ కలుద్దాం, కలుద్దానే ఉందాం, కలుద్తూనే ఉందాం. బాయ్ మరి.